హాయ్, హలో, అందరికీ నమస్తే. This is Lakshmi. అందరికీ గుడ్ మార్నింగ్. మీరంతా ఎప్పుడు హ్యాపీగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఛానల్ ఎవరైతే చూస్తున్నారో please do like, share and subscribe. So already subscribe చేసుకున్న వాళ్ళందరికీ చాలా thanks. ఇలాగే ఇంకా మన ఛానల్కి మీ సపోర్ట్ ఉండాలని నేను కోరుకుంటున్నా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరైతే చూస్తున్నారో please do like, share and subscribe. Subscribe చేసుకోకుండా వీడియో అయితే చూడొద్దు, ఎందుకంటే మన ఛానల్లో లైవ్ కూడా నడుస్తున్నాయి. సో కొద్ది రోజులు నాకు హెల్త్ సరిగ్గా లేక లైవ్ అన్నది సరిగ్గా రాలేదు. ఇప్పుడు కంటిన్యూగా లైవ్ కూడా వస్తుంది. సో లైవ్లో ఎస్ఆర్ నో క్వశ్చన్స్ ఫ్రీ కూడా ఉంటాయి. మీరు ఇంకా పెయిడ్ రీడింగ్ కూడా తీసుకోవచ్చు, ఓకేనా? ఇంకా ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే వీడియో కింద టైటిల్లో నెంబర్ ఉంటుంది. సో ఆ నెంబర్కి మీరు మెసేజ్ చేస్తే మీకు డీటెయిల్స్ అన్నది వస్తాయి. సో ఆల్రెడీ మన దగ్గర రీడింగ్స్ ఎలా ఉంటాయి ఏంటి అన్నది లైవ్లో తీసుకున్న వాళ్ళు కూడా ఇక్కడ అక్కడ లైవ్ అప్డేట్ ఇస్తూ ఉంటారు. సో మీరు అక్కడ కూడా వచ్చి చెక్ చేసుకోవచ్చు. మన దగ్గర రీడింగ్స్ హండ్రెడ్ పర్సెంట్ రిజనేట్ అవుతాయి, ఓకేనా? సో ఇది జనరల్ రీడింగ్ కాబట్టి జనరల్గానే తీసుకోండి, అందరికీ కనెక్ట్ అవ్వాలని ఏమీ లేదు. సో కనెక్ట్ అయితే తీసుకోండి, ఇది మీ రీడింగ్. కనెక్ట్ అవ్వకపోతే ఇది మీ రీడింగ్ కాదు. సో నా వాయిస్ ఇంకా కొంచెం సెట్ అవ్వలేదు, ఎలా ఉన్నా కొంచెం అడ్జస్ట్ చేసుకోండి, ఏమనుకోవద్దు, ఓకేనా? లైక్ చేసి మీరు వీడియో చూడండి. మీరు లైక్ చేయడం వల్ల ఏమవుతుందంటే ఇది ఇంకా కొంతమందికి రీచ్ అవుతుంది, వాళ్ళకు కూడా మీరు ఎంతో కొంత హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. ఎందుకంటే వీడియోస్ అవసరం వాళ్ళకు కూడా ఉంటుంది కదా. సో అలాగే మన ఛానల్ గ్రోత్ కూడా ఉపయోగపడుతుంది. మీకోసం ఇంత కష్టపడి వీడియోస్ చేస్తూ ఉంటాం కదా, సో ఛానల్ గ్రోత్ కూడా యూజ్ అవుతుంది. వీడియో చూసి తర్వాత లైక్ చేసి కామెంట్ కూడా చేయండి. డెఫినెట్లీ మన వీడియోస్ నచ్చినట్లయితే మన వీడియో గురించి ఒక మంచి కామెంట్ అయితే చేయండి. ఇంకా ఈ వీడియోస్ ఏ రిలేషన్ వాళ్ళైనా చూడొచ్చు, wife and husband, other relation, ఇంకా friends, second marriage, first marriage, crush. మీ మనసులో ఒక వ్యక్తిని అనుకుంటున్నారు అంటే ఆ వ్యక్తి ఎవరైనా కావచ్చు. సో వాళ్ళ గురించి మీరు ఇది వర్తిస్తుంది. టైమ్లెస్ రీడింగ్ మీరు ఎప్పుడైనా చూడొచ్చు, ఏ జెండర్ అయినా చూడొచ్చు. మీకు ఆపోజిట్లో ఎవరైతే ఉంటారో వాళ్ళని ఇందులో కనెక్ట్ చేసుకోండి. ప్రతి ఒక్కరు కూడా వీడియో చేసేటప్పుడు మీ నేమ్, మీ పర్సన్ నేమ్ త్రీ టైమ్స్ చెప్పుకోండి. గ్రాటిట్యూడ్ యూనివర్స్ అని రాయండి, ఓకేనా? ఎనర్జీ ఎక్స్చేంజ్ అవుతుంది, మీకు ఎక్కువగా ఇది జరిగే అవకాశం ఉంటుంది. Gratitude angels, gratitude universe, gratitude, gratitude, gratitude. Bless me angels, God bless you all. ఓం నమః శివాయ, రాధే రాధే, ఓం శ్రీ మాత్రే నమః. ఇవాళ మన రీడింగ్ ఏంటంటే అసలు మీ పర్సన్కి మీరంటే ఇష్టం ఉందా చూద్దాం. మీ పర్సన్కి మీరంటే ఇష్టం ఉందా? మీ పర్సన్కి మీరంటే ఇష్టం ఉందా?
ఎందుకో ఈ వీడియో చేయాలనిపించింది. మరి చాలామంది ఇష్టం ఉందా లేదా, సరిగ్గా లేరు ఇవన్నీ అనుకుంటూ ఉంటారు కదా. సో అందుకే ఈ కొత్తగా ఇది ఆలోచించాను అనమాట. మీ పర్సన్కి మీరంటే ప్రేమ ఉందా చూద్దాం. మీ పర్సన్కి మీరంటే ప్రేమ ఉందా? మీ పర్సన్కి మీరంటే ప్రేమ ఉందా? మీ పర్సన్కి మీరంటే ప్రేమ ఉందా? ఇక్కడ ప్రేమ ఉందా అంటే ఉందనే చెప్తున్నారు. కాకపోతే ఏంటంటే మొండిగా ఉంటారు, అది చూపించే విధానం తెలీదు. సో చూపించే విధానం తెలీదు. ఊరికే మిమ్మల్ని బాధ పెట్టడం, మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం, ఏదో ఒకటి చేయడం, సో ఆ వ్యక్తుల వల్ల మీరు సఫర్ అయ్యేలా చేయడం. మీ వాల్యూ ఆ వ్యక్తికి తెలుసు. సో మీ వాల్యూ ఆ వ్యక్తికి తెలుసు, పరిస్థితి ఏంటి అన్నది తెలుసు. కానీ ఏదో ఒక ఇది చెప్తారు కదా. సో మొండిగా ఉండడము, లేకపోతే బర్డన్గా ఫీల్ అవ్వడం. ఒక్కొక్కసారి అనిపిస్తుంది మీకు, అరే ఈ వ్యక్తికి నేనంటే ఇష్టం ఉంటే, ఇక్కడ ఈ కార్డ్ని కొంచెం మూసేస్తాను, ఎందుకంటే ఆల్రెడీ ఒక ఛానల్ పోగొట్టుకున్నాం కదా, మళ్ళీ రిస్క్ తీసుకోవడం ఎందుకు. సో ఇక్కడ ఏంటనంటే ఈ వ్యక్తి మీరు అనుకుంటారు, అసలు ఈ వ్యక్తికి నేనంటే ఇష్టం ఉంటే ఎందుకు నా విషయంలో యాక్షన్ తీసుకోరు, ఎందుకు ముందుకెళ్ళరు, రిలేషన్ పర్పస్ ప్రకారం ఎందుకు ఇలా బిహేవ్ చేస్తారు, ఇంకా ఈ ఈ విషయాల గురించి ఎందుకు క్లియర్గా ఒక నిర్ణయం తీసుకోలేకపోతున్నారు, ఎందుకు మిమ్మల్ని బాధ పెడుతున్నారు, ఎందుకు మిమ్మల్ని ఏడిపిస్తున్నారు, ఎందుకు మిమ్మల్ని అర్థం చేసుకోలేకపోతున్నారు. ఇంకా వచ్చేసి ఒకవేళ మీ లైఫ్లో ఇక్కడ థర్డ్ పార్టీ కూడా చూపిస్తున్నారు, ఎందుకు మరి నేనంటే ప్రేమ ఉంటే, నేనంటే ఇష్టం ఉంటే మరి ఇంకొకల థర్డ్ పార్టీ వీళ్ళ లైఫ్లోకి ఎలా వస్తుంది? సో ఇట్లాంటివన్నీ కూడా మీ క్వశ్చన్స్ అన్నమాట. అయితే ఏంటనంటే మీరు చూపించిన ప్రేమకి ఈ వ్యక్తి అంత ఎఫర్ట్ అన్నది పెట్టలేరు. సో అలాగే ముందుకు కూడా వెళ్ళలేరు. అట్లని ఇప్పుడు థర్డ్ పార్టీని వదిలేస్తారా అంటే అది కూడా కనిపించట్లేదు. థర్డ్ పార్టీ ఉంటారు, సో మీరు ఉంటారు, మీ పైన కూడా ఇష్టం ఉంది, కానీ థర్డ్ పార్టీ కూడా వీళ్ళ లైఫ్లో ఉంది. కానీ మిమ్మల్ని వదులుకున్నందుకు, మీ మీలాంటి వ్యక్తిని దూరం చేసుకున్నందుకు ఈ వ్యక్తి అయితే బాధపడుతున్నారు. ఎలా అంటే ఇంకా వీళ్ళకి అర్థం అయిపోతుంది, అరే నేను ఎలాంటి వ్యక్తిని దూరం చేసుకున్నాను, సో ఎట్లా ఉండే ఇదిని నేను అర్థం చేసుకోలేకపోయాను, లేకపోతే రిలేషన్ని ముందుకు తీసుకెళ్ళలేకపోయాను, ఇంకా ఈ రిలేషన్లో తనని నేను చాలా చాలా బాధ పెట్టాను, ఇట్లాంటివన్నీ కూడా అనుకుంటా ఉన్నారు. సో మీరు అనుకుంటా ఉన్నారు ఇష్టం లేదు కాబట్టే మిమ్మల్ని ఆ వ్యక్తికి నేనంటే ఇష్టం లేదు కాబట్టి నన్ను చీట్ చేస్తున్నారేమో, సో నేను నన్ను మిస్ అవుతున్నారా లేదా, నా గురించి ఆలోచిస్తున్నారా లేదా అని అయితే అనుకుంటా ఉన్నారు. మీ పర్సన్ మీ పర్సన్ మీరు లేని బ్రతకలేరు. సో మీ గురించి చాలా మిస్ అవుతున్నారు, చాలా ఆలోచిస్తున్నారు. ఏంటనంటే మీకు ఈ వ్యక్తికి ఇక్కడ సోల్ కనెక్షన్ కూడా ఉంది, the lovers card. ఒకరంటే ఒకరికి చాలా ఇష్టం ఉంటుంది. ఇంకా మీ రిలేషన్కి ఏంజల్స్ బ్లెస్సింగ్స్ కూడా ఉంటాయి. కాకపోతే ఏంటంటే మీ మీ ఇద్దరి అంటే అభిప్రాయాలు కావచ్చు, లేకపోతే క్యాస్ట్ కావచ్చు, ఇంకా వాళ్ళ ఫ్యామిలీ మీ ఫ్యామిలీ కావచ్చు, లేకపోతే కట్న కానుకలు కావచ్చు, మనీ విషయంలో కావచ్చు, లేకపోతే ఇట్లాంటివి ఏవో ఒక డిఫరెన్సెస్ ఉంటాయన్నమాట. అంటే ఇప్పుడు మీరు మ్యారేజ్ చేసుకున్నా సరే, మ్యారేజ్ చేసుకోకున్నా సరే, లేకపోతే మీరు రిలేషన్లో ఉన్నా సరే, ఇక్కడ ఏంటంటే మీ ఇద్దరి మధ్య ఈ డిఫరెన్సెస్ అనేవి ఉంటాయి. సో క్యాస్ట్ అయినా వేరే ఉండొచ్చు, అభిప్రాయాలైనా వేరే ఉండొచ్చు, ఇంకా మతాలు వేరే ఉండొచ్చు, ఇట్లాంటివన్నీ. ఇప్పుడు మీ ఫ్యామిలీకి వాళ్ళ ఫ్యామిలీకి సరిపోకుండా ఉండి ఉండొచ్చు, లేకపోతే మీ ఆలోచనలకి వాళ్ళ ఆలోచనలకి సరిపోకుండా ఉండొచ్చు. కాకపోతే మీది విధి రాత అనమాట. సో మీకు మీ విధి రాత అలానే ఉంది. సో ఇట్లా మ్యాచ్ కాకుండా కూడా మీరు మళ్ళీ కలుస్తారు. ఎందుకంటే ఇక్కడ ఇక్కడ ఏంటంటే ఒక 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 సోల్ ఎనర్జీ అంటే ఇప్పుడు మీకు ఏం కలిసినా ఏం కలవకున్నా ఎన్ని గొడవలైనా కూడా మీరు ఎప్పుడూ మీ సోల్స్ కలిసే ఉంటాయి. సో ఎప్పుడు కూడా అది ముందుకు వెళ్తుంది, అట్లని వదులుకోలేరు, అట్లని ఇది చేసుకోలేరు అనమాట. ఎప్పుడు కూడా మీ సోల్స్ మీకు కనెక్టింగ్లోనే ఉంటాయి. ఇవి కలవలేదు కదా, లేకపోతే గొడవలు వస్తాయి కదా, లేకపోతే ఇలా జరుగుతుంది కదా అనుకొని మీ రిలేషన్ ఎండ్ అవుతుందా అంటే సో అవ్వదు. మీ రిలేషన్ ఎట్టి పరిస్థితుల్లో కూడా ముందుకు వెళ్తుంది. ఎందుకంటే ఎన్ని అభిప్రాయాలు కలిసినా కలవకపోయినా మీకు ఏంజిల్స్ బ్లెస్సింగ్స్ ఉంటాయి, మీకు గాడ్ బ్లెస్సింగ్స్ ఉంటాయి. సో మీ రిలేషన్ పర్పస్ ప్రకారం ఇక్కడ ఆల్రెడీ మీ ఇద్దరికి కూడా ఇక్కడ ముడిపడి ఉంది. ఒకరినొకరు చాలా అంటే చాలా మిస్ అవుతారు. ఒకళ్ళు ఎక్కువ ఓవర్ థింకింగ్ చేస్తున్నారు, అది మీరైనా అవ్వచ్చు, లేకపోతే మీ పర్సన్ అవ అయినా అవ్వచ్చు. ఇక్కడ ఏంటంటే ఓవర్ థింకింగ్ చేయడము, నిద్రపోకపోవడము, ఎక్కువ టెన్షన్ పడటము, కొన్ని ఏంటంటే పీడకలలు రావటము, లేకపోతే మిమ్మల్ని దూరం చేసుకుంటానని మీ పర్సన్కి భయం పట్టుకోవడము, ఇట్లాంటివన్నీ అనమాట. అంటే వాళ్ళకి అర్థమవుతుంది, అంటే నేను అప్పుడు చూపించిన ప్రేమకి ఎఫర్ట్ పెట్టలేదు కదా, ఇప్పుడు మళ్ళీ నా మీద ఎలా రియాక్ట్ అవుతారు, సో ఎలా ఉంటారు అనేసి మీ పర్సన్ ఆలోచిస్తున్నారు.
మిమ్మల్ని మోసం చేసినందుకు మీ పర్సన్ చాలా కుమిలిపోతున్నారు, చాలా బాధపడుతున్నారు. కాకపోతే ఇవన్నీ మీకు చూపించడానికి, బయట పెట్టడానికి, ఈ వ్యక్తి పైన మీ పైన ఈ వ్యక్తికి ప్రేమ ఉన్నా కూడా అది బయట పెట్టడానికి కూడా ఈ వ్యక్తికి ఏంటంటే ఒక మొండితనం అన్నమాట. సో మొండితనం, వాళ్ళు చెప్పిందే జరగాలి, ఇట్లాంటివన్నీ మీ దగ్గర మాట్లాడినా మీతో చెప్పినా ఎక్కడ డౌన్ అయిపోతారో, సో ఇట్లా అన్నీ ఉంటాయన్నమాట. మీ వాల్యూ అయితే ముందు ఎలాగుందో ఆ వ్యక్తికి ఇప్పుడు కూడా మీ వాల్యూ అలానే ఉంది. సో ఇందులో ఎటువంటి మార్పు అవసరం లేదు. అప్పుడు మీకు ఎంత వాల్యూ ఇచ్చారో, మీ పైన ఎంత ప్రేమ చూపించారో సేమ్ అలానే ఉంది. అలా ఆ ప్రేమ అలాగే ఉండిపోయింది అనమాట. చూద్దాం ఇంకా. మీరంటే ఇష్టం ఉందబ్బా. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ పర్సన్కి మీరంటే ఇష్టం ఉంది. మీరు ఆ వ్యక్తిని లాక్ చేశారనమాట. సో లాక్ చేశారు, మీరు బాగా గుర్తు వస్తున్నారు. కాకపోతే ఈ వ్యక్తి లైఫ్లో మిమ్మల్ని ఈ వ్యక్తిని విడదీసే వ్యక్తులు కూడా కనిపిస్తూ ఉన్నారు. బహుశా చాలామందికి థర్డ్ పార్టీ అయి ఉండొచ్చు. ఒకవేళ మీకు థర్డ్ పార్టీ లేదు అంటే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్, అంటే మదర్ అవ్వచ్చు, సిస్టర్ అవ్వచ్చు, లేకపోతే మీ ఇద్దరు ఫ్యామిలీస్ అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు. మీ ఇద్దరి మధ్య ఇక్కడ ఏంటనంటే ఒక ఒక లేడీ వల్ల కూడా మీ రిలేషన్ ఇక్కడ దూరంగా ఉండే ఛాన్స్ కూడా కనిపిస్తుంది. సో మీరంటే ఇష్టం ఉన్నా కూడా ఇక్కడ ఒక లేడీ వల్ల, ఒక ఒక లేడీ, ఒక స్నేక్ అనొచ్చు, ఒక స్నేక్ లాంటి ఆలోచనలు ఉన్న మనిషి అవ్వచ్చు. సో అదేంటనంటే ఒక ఒక వాళ్ళ స్ట్రాటజీ ఉపయోగించడం మీ పర్సన్ పైన, మీ పర్సన్ని కంట్రోల్ చేయడం, ఇట్లాంటివన్నీ అన్నమాట. సో అట్లా చేసి మీ పర్సన్ అయితే కంట్రోల్ చేస్తున్నారు. ఇంకా ఏదైతే కొన్ని ఏమంటారు, ఒక మీరు కోరుకున్నది మీ రిలేషన్లో ఒక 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 బాండింగ్, ఒక డెస్టినీ, లేకపోతే మీ రిలేషన్ ప్రకారం మీరు ఎలా అయితే ముందుకెళ్ళాలనుకున్నారు, లేకపోతే మీ రిలేషన్లో గ్రోత్, కలిసి ఉండాలనుకోవడము, ఒకరికొకరు ఇష్టపడ్డము. ఇప్పుడు ఈ స్నేక్ లాంటి మనుషులు ఉంటారు కదా, సో వాళ్ళు దూరం కావాలని మీరు ఎలా అయితే మేనిఫెస్ట్ చేసుకున్నారో, ఎలా అయితే కోరుకున్నారో, సో అది జరగడానికి అయితే చాలా దగ్గరలో టైం ఉంది. ఇంకేంటంటే మీ పర్సన్ మీతో కలిసి బయటికి వెళ్ళాలని, ఎక్కడికైనా వెళ్ళి మీతో కొంచెం హ్యాపీగా గడపాలని, ఎంజాయ్ చేయాలని అయితే అనుకుంటూ ఉన్నారు. ఇంకా ఒక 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 చూసుకుంటున్నారు, అంటే ఆ వ్యక్తిని ఆ వ్యక్తి చూసుకుంటున్నారు. మీ దగ్గర ఉండడానికి, అక్కడ అదర్ వేరే చోట ఉండడానికి డిఫరెన్స్ ఏంటి అంటే వాళ్ళు వాళ్ళలా లేరు, వాళ్ళ లైఫ్ మొత్తం చేంజ్ అయిపోయింది. సో ఇంకా ఏంటంటే కొన్ని కొన్ని విషయాల్లో అంటే మీ దగ్గర ఉన్నప్పుడు చాలా హ్యాపీగా ఉన్నారు అన్నట్టు. సో ఇప్పుడు హ్యాపీ కానీ లేకపోతే వాళ్ళు వాళ్ళలా ఉండడం కానీ మీ పర్సన్లో మిస్ అయింది. ఈరోజు మనది కాదు, సో నా టైం ఇది కాదు కాబట్టి ఇలా జరుగుతుంది, ఈరోజు నాది కాదు అనుకోవాలి. సో ఎందుకంటే ఇది బ్యాడ్ టైం. సో బ్యాడ్ టైంని ఏదైతే ఏ రోజైతే ఇప్పుడు బాగాలేదో, ఏ రో ఇది ఇప్పుడు ఏదైతే అప్సెట్లో ఉన్నారో లేకపోతే ఏదైతే సడన్గా మీ లైఫ్లో ఇవన్నీ జరిగిపోయావో ఈ రోజులు మనవి కాదు. సో మనదైన రోజుల కోసం నేను వెయిట్ చేస్తున్నా, మనం హ్యాపీగా ఉన్న రోజులు ఉండే రోజుల కోసం వెయిట్ చేస్తున్నా, ఉండగలిగే రోజుల కోసం కూడా వెయిట్ చేస్తున్నా అని అయితే తలుచుకుంటున్నారు. ఇంకా సో మీ రిలేషన్లో ఏమైతే మిస్టేక్ చేశారో అవన్నీ కూడా గుర్తు చేసుకుంటున్నారు. మీ పాస్ట్ను గుర్తు చేసుకుంటున్నారు, ఒక తెలుసుకుంటున్నారు అనమాట. దాని నుండి తెలుసుకుంటున్నారు. అంటే ఎక్కడ మిస్టేక్ జరిగింది, ఏం జరిగింది, ఎవరిది తప్పు, ఎవరు ఎలా బిహేవ్ చేశారు, సో అట్లా ఈ వ్యక్తి అలా మీతో ఇదంతా చేయకుండా ఉండాల్సింది, లేకపోతే కనుక మీ రిలేషన్లో ముందుకెళ్ళడానికి ఒక ఒక ఛాన్స్ కానీ లేకపోతే ఒక ఏమంటారు ఒక అవకాశం కానీ తీసుకొని ఉండాల్సింది. మీ విషయంలో మిమ్మల్ని చాలా బాధ పెట్టాను, అంటే ఏ డెసిషన్ తీసుకోలేదు, పైగా మిమ్మల్ని చీట్ చేశాను, లేకపోతే పిరికి వాళ్ళ వెనకలు ఉన్నాను, సో ముందుకు రావట్లేదు, ఇట్లాంటివన్నీ కూడా గుర్తు చేసుకుంటున్నారు. మీరు పెట్టిన మెసేజెస్, ఇంకా వాయిస్ మెసేజెస్, మీ ఫొటోస్, లేకపోతే మీకు ఆ వ్యక్తికి ఉన్న గుర్తులు, సో ఇవన్నీ కూడా బాగా గుర్తు చేసుకుంటున్నారు. ఇంకా కొన్ని కొన్ని విషయాల్లో అంటే మీతో మాట్లాడే విషయాలు, మీతో మెసేజ్ ఇట్లా ఎమోషనల్గా మాట్లాడడం ఇట్లాంటివన్నీ ఉంటాయి కదా. అంటే కొన్ని కొన్ని సందర్భాల్లో ఊరికనే ఏ వ్యక్తి అయినా కూడా ఎమోషనల్ అవుతారు. సో కొన్ని కొన్ని విషయాల్లో చెప్పాలనుకుంటారు, చెప్పలేరు. కొన్ని ఎమోషన్స్ షేర్ షేర్ చేసుకుంటారు, కొన్ని చేసుకోలేకపోయి ఉంటారు కదా. సో అట్లాంటివన్నీ కూడా గుర్తు తెచ్చుకోవడము, వాళ్ళలో వాళ్ళే మాట్లాడుకోవడము, ఇట్లాంటివన్నీ కూడా ఆలోచిస్తున్నారనమాట. ఇంకా మీరు ఏదైతే చేశారో అదే ఆ వ్యక్తి ఒకానొక సమయంలో చూడలేకపోయారు. అంటే ఇప్పుడు కళ్ళుండి గుడ్డి వాళ్ళు అంటారు కదా, అట్లా. సో ఏదైతే జరిగిందో, ఏదైతే ఈ వ్యక్తి మీ ఇద్దరు లైఫ్లో జరిగింది, అప్పుడు ఒక ఏమంటారు, అప్పుడు ఆ వ్యక్తి ఏం చేస్తున్నారు అన్నది ఆ వ్యక్తి కనిపించలేదు. సో దానివల్లే ఈ వ్యక్తి ఏం చేశారన్నది అర్థం కాకుండానే సో ఏదేదో చేసేసారని ఈ వ్యక్తి అనుకుంటా ఉన్నారు. ఆ టైంలో నాకేమైంది, ఎందుకు నేను చూడలేకపోయాను, ఇట్లాంటివన్నీ ఎందుకు ఆలోచించలేకపోయాను, ఇట్లాంటివన్నీ కూడా ఆలోచిస్తున్నారు. సో ఇప్పుడు మీ రిలేషన్ ప్రకారం అయితే ఒక న్యూ బిగినింగ్ చేయాలని అయితే అనుకుంటా ఉన్నారు. ఇంకా అన్నీ కూడా నెక్స్ట్ ఒక ఒక హీలింగ్ అవ్వాలి, మంచిగా ఒక ఏమంటారంటే ఒక చిన్నపిల్లలా మారిపోవాలి, సో హ్యాపీగా ఉండాలి, మీరు ఈ వ్యక్తి రిలేషన్లో ముందుకు వెళ్ళగలగాలి, మిమ్మల్ని ఎవరు వేరు చేయలేరు. సో ఇట్లాంటివన్నీ కూడా ఆలోచిస్తున్నారు. మీ రిలేషన్లో న్యూ బిగినింగ్ కావాలి, మంచిగా మాట్లాడాలి, మీ రిలేషన్ మీరు ఉన్నంత వరకు ఒక మంచి బాండింగ్తో ఎండ్ అవ్వాలి అని అయితే కోరుకుంటూ ఉన్నారు. చాలా ఇష్టం ఉందబ్బా మీరంటే మీ పర్సన్కి. ఎందుకు మీరు ఇష్టం లేదనుకుంటున్నారు నాకు అర్థం కావట్లేదు. ఎందుకంటే ఇక్కడ కార్డ్స్ తీసాం కదా, ఇక్కడ కార్డ్స్ కార్డ్స్ తీస్తే అర్థమైంది మీ పైన అన్కండిషనల్ లవ్ ఉంది, అఫెక్షన్ ఉంది, అట్రాక్షన్ ఉంది, ఇంకా మిమ్మల్ని చాలా లవ్ చేస్తున్నారు, అలాగే సెల్ఫ్ లవ్ కూడా చేసుకుంటున్నారు. వాళ్ళ హార్ట్లో మీరు ఇంకా అలాగే ఉన్నారంట. సో కానీ మీరే ఎందుకు అలా చేస్తున్నారు అని అయితే ఆ వ్యక్తి అనుకుంటా ఉన్నారు. ఏదైతే మీ మధ్య ప్రాబ్లమ్స్ వచ్చాయో, సో మీరు విడిపోయారో, ఇప్పుడు ఇలా ఉన్న రిలేషన్ ఇలా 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 అయిపోయింది అనుకోండి, అప్పుడు ఏం చేస్తారు, మళ్ళీ ఇలా చేసి కొంచెం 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 ఇలా చేస్తారనమాట. సో అదే ప్రయత్నంలోనే ఉన్నారు. ఏదైతే మీ మధ్య దూరం పెరిగి మీరు ఇంతవరకు వచ్చారో, సో మీ రిలేషన్ ప్రకారం ఏదైతే సఫర్ అవుతున్నారో ఇదంతా కూడా మళ్ళీ సరి చెయ్యాలని అయితే అనుకుంటా ఉన్నారు. ఒక ఒక ఏమంటారు, ఒక స్టాండర్డ్గా ఒక ఇది ప్రకారం, సో ఒక ఒక మళ్ళీ రిపీట్ చేసి దాన్ని ఒక ఒక పర్ఫెక్ట్ రిలేషన్ ప్రకారం నిలబెట్టాలని అయితే అనుకుంటా ఉన్నారు. మీ రిలేషన్ గ్రోత్ కోసం మేనిఫెస్టేషన్ చేస్తున్నారు. ఇంకా వాళ్ళ మొండితనాన్ని కాదు, వాళ్ళలో ఉన్న ప్రేమని కూడా మీరు చూడండి అని అయితే చెప్తా ఉన్నారు. కానీ మిమ్మల్ని బాగా అంటే ఎలా అయితే మిమ్మల్ని పాస్ట్లో ఒక మంచి డ్రెస్సింగ్ కానీ, లేకపోతే ఒక మంచి లుకింగ్, మీ స్మైల్, లేకపోతే మీ బాగుండడం, ఇట్లాంటివన్నీ అనుకొని ఉంటారు కదా. అంటే పొగట్టం అవ్వచ్చు, లేకపోతే మీ అందాన్ని వాళ్ళకి గుర్తు తెచ్చుకోవడం అవ్వచ్చు, మీరు వాళ్ళు ఉన్న బాండింగ్ని గుర్తు తెచ్చుకోండొచ్చు కదా. సో అట్లాంటివన్నీ ఇప్పుడు గుర్తు చేసుకుంటూ ఉన్నారనమాట. అప్పుడు మీతో ఎలా చెప్పారో ఇప్పుడు మిమ్మల్ని అలా ఊహించుకుంటున్నారు. ఇంకా ఏంటనంటే ఇక్కడ చూడండి, అన్కండిషనల్ లవ్ వచ్చింది, ఇక్కడ సోల్ కార్డ్ వచ్చింది. అంటే మిమ్మల్ని అంత మీ సోల్ అన్కండిషనల్గా లవ్ చేస్తుంది. సో మీ లవ్ని మీ పర్సన్ మిస్ అవుతున్నారు. మీరు చీట్ చేశారని మీరు అనుకుంటా ఉన్నారు. ఆ వ్యక్తి ఏమంటున్నారంటే, లేదు నేను చీట్ చేయలేదు, నేను మళ్ళీ ఈ రిలేషన్లో కొన్ని మిస్టేక్స్ జరిగాయి, నేను దాన్ని మళ్ళీ రికవరీ చేస్తానైతే చెప్తున్నారు. సో ఎలా అయితే మీరు ఈ రిలేషన్ ఉందా లేదా అని బర్డన్గా ఫీల్ అవుతున్నారో, ఈ వ్యక్తి మళ్ళీ నేను ఈ ఈ రిలేషన్ని న్యూ బిగినింగ్ చేస్తాను అని అయితే చెప్తా ఉన్నారు. ఎలా అయితే పాస్ట్లో మిమ్మల్ని అర్థం చేసుకోకుండా మీ రిలేషన్ ప్రకారం ఎఫర్ట్ పెట్టలేదో, సో ఇప్పుడు అది పెడతాను అని అయితే చెప్తున్నారు. ఇంకా మీతో కలిసి మిమ్మల్ని అప్పుడు అవాయిడ్ చేసి ఉండి ఉంటారనమాట. అంటే మీరు ఏం చెప్పినా కూడా అవాయిడ్ చేయడం, మీ మాటకి లెక్క చేయకపోవడం, ఏదో ఒకటి చెప్పడం, గొడవలు పడడం, అబద్ధాలు చెప్పడం ఇట్లాంటివన్నీ చేస్తుంటారు. సో ఈ వ్యక్తి ఏంటంటే ఇప్పుడు అనుకుంటా ఉన్నారు మీతో టైం స్పెండ్ చేయాలని, మీతో టైం స్పెండ్ చేసే రోజు కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. మీరు ఏం చేస్తారు, ఆ వ్యక్తి కోసం ఎంత నిలబడ్డారు, ఎంత స్టాండ్ తీసుకున్నారు, ఆ వ్యక్తికి మనీ కూడా మీరు చాలా ఇచ్చున్నారు. ఇక్కడ మనీ కూడా కనిపిస్తూ ఉంది. మీరు మనీ హెల్పింగ్ ఎంత చేశారు, మీ దగ్గర ఈ వ్యక్తి చాలా మనీ కూడా తీసుకున్నారు, చాలామంది దగ్గర తీసుకున్నారు. మినిమం సిక్స్టీ పర్సెంట్ మంది దగ్గర మనీ ఎక్కువగా తీసుకుని ఉండే ఛాన్స్ అయితే ఉంది. సో మీరు ఈ వ్యక్తికి మనీ ఇవ్వడం, అవసరానికి ఆదుకోవడం, ఇంకా ఇట్లాంటివన్నీ గుర్తొస్తున్నారు. సో ఇట్లాంటివన్నీ గుర్తొచ్చినప్పుడు చాలా ఎమోషనల్ అవుతున్నారు. స్ట్రాంగ్గా ఉండాలి, నేను ఎక్కడ డౌన్ అవ్వద్దు అన్న ఒక ఈగోతో ఒక ఇదితో అయితే మొండిగా ఉన్నారు. కానీ కాకపోతే మీ మధ్య జరిగిన దాన్ని సరిచేయడం కోసం చాలా అంటే చాలా వెయిట్ చేస్తూ ఉన్నారు. ఇది ఏ రిలేషన్ అయినా అవ్వచ్చు, వైఫ్ అండ్ హస్బెండ్, లవర్స్, ఇంకా ఎవరైనా అవ్వచ్చు. సో ఎవరికైనా వర్తిస్తుంది. ఇంకా వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్ ప్రకారం అయితే మీ లైఫ్లో ఏదైనా థర్డ్ పార్టీ ఉండుంటే కనుక సో ఆ థర్డ్ పార్టీ దగ్గర నుండి రావాలనుకోవడం కానీ, విరిగిపోయిన మీ బాండింగ్ ఏదైతే దూరం అయిందో, సో చీలికలైందో దాన్ని మళ్ళీ అతికించే ప్రయత్నం చేయడం కానీ, లేకపోతే మీ రియాక్షన్ ఎలా ఉంటుందో అని కానీ కొంచెం కొంచెం అయితే ఆలోచిస్తున్నారు, వెయిట్ చేస్తున్నారు. కాకపోతే ఏంటనంటే ఈ ఏదైతే ఈ సపరేషను, ఈ బాధలు, ఈ గొడవలు అన్నీ ఉన్నాయో దాన్ని మీ వ్యక్తి మర్చిపోమని చెప్తున్నారు. ఎందుకంటే ఆ రోజులు మనవి కాదు అనుకోమని అయితే చెప్తున్నారు. సో ఈ రోజులు మీవి కాదు అని అయితే అనుకోండి, అంతే కదా. సో కొన్ని కొన్ని మన లైఫ్లో పీడకలలు జరుగుతూ ఉంటాయి. అవన్నీ మనము పట్టించుకోకుండా ముందుకు వెళ్ళినప్పుడే మన లైఫ్ అన్నది సాగుతుంది, లేకపోతే సాగదు కదా. సో అట్లా జరిగిన పీడకల రోజుల్ని మర్చిపోమంటున్నారు. మీ పర్సన్కి అయితే మీ పైన అన్కండిషనల్ లవ్ అయితే కనిపిస్తుంది ఇక్కడ. సో ఈ వీడియో ఎవరికైతే కనెక్ట్ అయిందో వాళ్ళ అభిప్రాయాన్ని తప్పకుండా కమెంట్ చేయండి. పర్సనల్ రీడింగ్ కోసం వీడియో కింద టైటిల్లో కనిపిస్తున్న నెంబర్కి మెసేజ్ చేయండి. ఓకేనా? మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Bye bye. Thank you for watching.